నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని వివస్వత సప్తమి అనే పేరుతో పిలుస్తారని, ఇది సూర్యభగవానుడికి ప్రీతిపాత్రమైన రోజని తిథితత్వము, ధర్మసింధు, నిర్ణయ సింధు, చతుర్వర్గ చింతామణి అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అంటే ఈరోజు ఆషాఢ శుక్ల సప్తమి సూర్య భగవానుడికి ఎంతో ప్రీతిపాత్రమైన తిథి. అలాగే ఈరోజు శనివారము, శని భగవానుడికి కూడా ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి వారాధిపతి అయినటువంటి శని భగవానుణ్ణి అర్చన చేయటం ద్వారా, తిథికి అధిపతి అయినటువంటి సూర్యనారాయణమూర్తిని అర్చన చేయటం ద్వారా సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా ఈరోజు సూర్యుడికి శనికి ఇద్దరికీ ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి, వివస్వత సప్తమి సూర్యుడికి ప్రియమైంది కాబట్టి, శనివారం శని భగవానుడికి ప్రియమైంది కాబట్టి శనిని సూర్యపుత్రుడిగా భావిస్తూ అర్ఘ్యాన్ని విడిచిపెట్టినట్లయితే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ సంపూర్ణంగా తొలగింపజేసుకోవచ్చు. శనిని సూర్యపుత్రుడిగా భావిస్తూ రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో నల్ల నువ్వులు కలిపి శని భగవానుడికి ప్రియమైనటువంటి పడమర దిక్కు వైపు తిరిగి నల్ల నువ్వులు కలిపిన ఆ నీళ్లతో అర్ఘ్యంలాగా విడిచిపెడుతూ ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియ మందచర ప్రసన్నాత్మ పీడాం దహతు మే శని. ఇది శనికి అర్ఘ్యమిచ్చేటప్పుడు మనం జపించుకోవాల్సినటువంటి శ్లోకము. ఈ శ్లోకం చదువుకుంటూ సూర్యపుత్రుడైనటువంటి శని భగవానుడికి నమస్కారం చేసుకున్నట్లయితే జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు, రాశిపరంగా ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. అలాగే వివస్వత సప్తమి సూర్యుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి ఈరోజు సూర్య భగవానుడికి ప్రీతిపాత్రమైనటువంటి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. స్నానం చేసే నీటిలో కొన్ని ఎర్రటి పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే అది సూర్యుడికి ప్రియమైన స్నానం అవుతుంది. స్నానం చేసిన తర్వాత శనిని సూర్యపుత్రుడిగా భావిస్తూ శనికి అర్ఘ్యం ఇవ్వాలి. అలాగే తూర్పు దిక్కు వైపు తిరిగి సూర్యుడికి ప్రియమైన విధంగా రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఎర్ర పుష్పాలు, ఎండుమిరపకాయ గింజలు వేసి ఆ నీళ్లతో సూర్యభగవానుడికి అర్ఘ్యం విడిచిపెట్టాలి. అలాగే సకల దేవతా స్వరూపమైన గోమాతకు నానబెట్టిన గోధుమలు, బెల్లం ఆహారంగా తినిపించాలి. 1.25 కేజీ గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. ఇలా చేస్తే సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. ప్రమోషన్లు తొందరగా వస్తాయి. పిత్రార్జిత ఆస్తిపాస్తులు తొందరగా సంక్రమిస్తాయి. రాజకీయ రంగంలో, వ్యవసాయ రంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే వివస్వత సప్తమినే ద్వాదశ సప్తమి అనే పేరుతో పిలుస్తారని కూడా తిథితత్వం అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. అంటే ఈరోజు సూర్యుడికి సంబంధించిన ద్వాదశ నామాలు పఠించడం ద్వారా సంపూర్ణంగా సూర్యుడి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. ఆ ద్వాదశ నామాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కరేభ్యో నమః. ఈ ద్వాదశ నామాలు పఠించడం ద్వారా సూర్యుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఆషాఢమాసంలో వచ్చే శనివారం శని భగవానుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి శనిని సూర్యపుత్రుడిగా భావిస్తూ అర్ఘ్యమిచ్చేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియ మందచర ప్రసన్నాత్మ పీడాం దహతుమే శని. అలాగే ఆషాఢ శుక్ల సప్తమి, వివస్వత సప్తమి, ద్వాదశ సప్తమి, ద్వాదశ ఆదిత్యులకి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి సూర్యుడికి సంబంధించిన ఏ ద్వాదశ నామాలు పఠిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కరేభ్యో నమో నమః. ఇలా శనికి అర్ఘ్యమిస్తూ శ్లోకం చదువుకోండి. సూర్యుడి 12 నామాలు పఠించండి. శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోండి. సూర్యుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.